Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 16వ తారీఖు శుక్రవారం రోజు ఆదోని మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి, మన ఆదోని మార్కెట్కి అయితే ఎద్దులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. భారీగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది ఈ వారము. మళ్ళీ ఇవాళ ఆదోని మార్కెట్లో ధరలు వ్యాపారస్తులు, రైతులు మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. డైరెక్ట్గా ధరల విషయానికి అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా, మా వీడియో మీకు కంటిన్యూగా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. మన ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. సరే, మళ్ళీ ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు చూద్దాము ఫస్ట్ కాడి. ఈ పళ్ళతోటి ఉన్నాయో ఎలాగో ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. ధరలు అయితే అడుగుతున్నారు. ధరలు అయితే అడుగుతున్నారు.
30 లోపల అడగద్దు ఎద్దుల్ని.
చూడండి మళ్ళీ ఏ విధంగా అయితేనో.
నన్ను 1.50 చెప్పినాను.
మామ, ఏం చెప్పినాము?
1.50 చెప్పినాము.
ఒకటి?
50.
పళ్ళు?
పళ్ళు నాలుగు నాలుగు అవే.
నాలుగు నాలుగు పళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఖచ్చితంగా గ్యారంటీ, కట్టినాక డబ్బులు.
కట్టినాక డబ్బులు అంటావా? ఆహా, పనికి ఒక సైడ్ వస్తా?
కాడ పోయి కట్టి చూపించేస్తా రైతుకి.
ఒక సైడ్, రెండు సైడ్లో?
ఒక సైడ్.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లేనా?
పనికి వేరే అవి.
మీ అడ్రస్ చెప్పు.
కందనాతి విలేజ్, యమనూరు మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు?
చాంద్ బాషా.
చాంద్ బాషా. ధరలు మాట్లాడుకోవచ్చా?
ఆ, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అంటే లేదు, 1.50 చెప్పినాము. వాళ్ళు వస్తే అడిగే దాన్ని బట్టి చెప్పిస్తాం.
రైట్. నెంబర్ చెప్పు మీది.
6301702353.
రైట్. చూసినారు కదా, మన కందనాతి చాంద్ బాషా అన్న గారు మన నాలుగు నాలుగు బోళ్ళతో అయితే ఉన్నారు, 1,50,000 అయితే చెప్తున్నాడు. మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాంటాక్ట్ చేసి ఫోన్ అయితే చేసుకోండి. చూపించిన, ఫస్ట్ చూపించినాను. మంచి సైజులో అయితే ఉన్నాయి. మంచిగా డెకరేషన్ అయితే చేసుకొని వచ్చినారు.
ఏం చెప్తారు కనుక్కుందాం ధరలు.
ತಿರುಗಿ ಅತ್ತ ಈ ಕಡೆ ಮಗ. ಹೆಂಗ್ ನಿಂತಿದ್ದ ಹಂಗೆ ನಿಂದ್ರು ಸರ್.
దూడ్లు.
1.65.
అన్న, ఏం చెప్పినావు?
1.65.
1.65? పళ్ళను?
ఆరు ఆరు పళ్ళు.
ఆరారు పళ్ళ. ఎవరు?
సంతేకుళ్ళు.
సంతకొల్లూరు. పేరున?
కలాం భాష.
నెంబర్ చెప్పండి.
6305041658.
58. పనికి ఎట్లా వస్తాను?
గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్క?
రెండు పక్క.
రెండు పక్కల. కట్టి చూపెడతారా?
కట్టి చూపిస్తాను.
రైట్. 1,65,000. ఆరు ఆరు పళ్ళు, 1,05,000 చెప్తున్నారు చూడండి. సంతకొల్లూరు వ్యాపారస్తులు. అన్న నెంబర్ చెప్పినాడు, అన్న నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. 1,30,000కి అయితే అడుగుతున్నారు, అయినా కానీ లేదంటున్నాడు అన్న. అడుగుతాము, ఇవి ఏం చెప్తారో ధరలు. మామ, ఏం చెప్పినావు?
1.60 చెప్పు.
పళ్ళు?
ఆరు ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తుంది?
గ్యారంటీ ఇట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లానా? ఎవరు?
కప్టి.
కప్పితే. పేరు?
బసవరాజ్.
బసవరాజ్. నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
86.
86.
01.
01.
57.
57. గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ పనికి.
1,60,000 చెప్తున్నాడు. ఆరు ఆరు పళ్ళు. కప్పిటి బసవరాజ్ అన్న గారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
ఈ కాడి చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవేం చెప్తారు కనుక్కుందాం ధరలు. మంచి సైజులో అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పినా అన్న? అన్న, 170. పళ్ళన్న? వేసినా. ఎవరన్నా? కోసి. 1,70,000 అయితే చెప్తున్నాడు అన్న. అన్న, పేరన్నా?
పేరు ఈరెడ్డి.
అన్న? హనుమంతుడా? ధరలు మాట్లాడుకోవచ్చా అన్న? రేటు మాట్లాడుకోవచ్చు కదా? నెంబర్ చెప్పండి మీది.
89.
89.
19.
19.
64.
అన్న?
64.
64.
73.
73.
29.
29 లాస్టా? చూసినారు కదా, మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నకి కాల్ చేసుకుని ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కాడ చూద్దాము, ఇవేం చెప్తారు. ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పాను?
1.30 చెప్పాను.
1.35? పళ్ళన్న, పళ్ళు వేసా?
కడపలు మలుపులు.
మలుపునా? ఎవరన్నా? కోసి. పేరునా?
లింగన్న.
లింగన్న. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల గ్యారెంటీ. 1,35,000 అయితే చెప్తున్నాడు. కోసిగి లింగన్న పేరు? లింగన్న గారివి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ అడుగుదాము. నెంబర్ చెప్తే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. నెంబర్ చెప్పండి.
8499.
నిదానం చెప్పనా?
84.
84.
99.
99.
05.
05.
98.
98.
46.
46. వ్యాపారస్తులా? చూసినారు కదా, మీ లింగన్న గారి నెంబర్ అయితే చెప్పినాడు. అన్నగారికి నేరుగా కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, ఏం చెప్పానా?
1.45 చెప్తాను.
ఒకటి?
45.
పళ్ళనా?
కడపలన.
కడబోలు. ఎవరి నుంచి వచ్చినారన్నా?
సంతకులూరన.
పేరేనా?
ఈరన్న.
ఈరన్న. 1.45? 1,45,000. 1,45,000 చెప్తున్నాడు. మంచి సైజుల్లో అవుతున్నా. అన్న, యా ఊరంటివే? సంతకోడూరు. పేరు?
ఈరన్న.
ఈరన్న. రేటు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ ఏమైనా ఉందా? పనికి ఎట్లా వస్తావు నువ్వు?
అన్న, పనికి ఎట్లా వస్తావన్నా?
పనికి రెండు పక్కలు.
రెండు పక్కల. నెంబర్ చెప్పు అన్న. నెంబర్ అయితే వచ్చి 970420855056, 9704208556. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్నగారు సంతకొడూరు వీరేష్ అన్నగారివి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నెంబర్ చెప్పినాము కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఓకేనా? చూద్దాము ఎంత.
మీకు నచ్చితేనే పట్టుకుని, లేకపోతే వద్దు.
1,15,000కైతే కొన్నారు వ్యాపారస్తులు. ఎంతకు పోయినావు?
1,15,000.
1,15కా? ఎన్ని బళ్ళు?
ఇది నాలుగు, అది ఆరు.
ఇది నాలుగు, అది ఆరా?
1,15 పోయింది.
ఇటు సైడ్ నాలుగు, ఇది ఆరు బళ్ళు, అటు సైడ్ ఆరు బళ్ళు. నెంబర్ చెప్పు, యా ఊరు మీది?
మన బినిగేరి. 99 12 24 53 23.
23. పేరు?
రవి.
రవి. రైతులే, వ్యాపారస్తులు?
నన్ను వ్యాపారమే చేసేది.
దూడలు చూసినావు కదా, ఏ విధంగా అయితే ఉన్నాయో. వ్యాపారస్తులు కొన్నారు నాగలాపురం వాళ్ళు. ఇక్కడ చూద్దాం, ఇవేం చెప్తారు ధరలు. మావా, ఏం చెప్పినావు?
ఏమన్నా?
ఏం చెప్పినావు?
1,45 చెప్పాను.
పళ్ళు?
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలుపులు.
యాది ఆరు పళ్ళు?
ఇది ఆరు పళ్ళు, ఇది మలుపులు.
ఇది మలుపులా? పనికి ఎట్లా వస్తాయి?
మనకి రెండు పక్కల ఎక్కడైనా కట్టుకో.
రెండు పక్కల? యా ఊరు?
సంతకూడలూరు.
పేరు?
మహబూబ్ బాషా.
మహబూబ్ బాషా. రేట్ ఏమంటే లక్ష?
35, 45.
45ఆ? గ్యారెంటీ ఉన్నావా?
గ్యారంటీ.
అవి కానీ మీవేనా?
అవి ఉన్నాయి.
ఇవేం చెప్పినావు?
అవి 35 చెప్పాను.
35. పళ్ళు?
కడ మలుపులు.
ఇవి పనికి ఎట్లా వస్తాయి?
అవి ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోయేది.
ఒక పక్కేనా? ఇవి 1,45,000, 1,45,000 చెప్తున్నాడు ఈ కాడి. ఇది ఆరు పళ్ళు, ఇది కడమలుపులు. ఇవి కడమలుపులు వేసినాయంట మొత్తం. 1,35,000 చెప్తున్నాడు అన్న. రెండు కాడలు అన్నగారు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ చెప్తారు, అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నెంబర్ చెప్పు.
95 73 75 31 49.
49. ధరలు అయితే
ఇక్కడ వచ్చి ఇంకా నాలుగు నాలుగు పళ్ళు దూళ్ళు కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ, ఉన్నాయి. ఆరు జతలు ఉన్నాయి.
రైట్. అక్కడ ఏమైనా రైతులు వస్తే కట్టి చూపెడతావా?
ఆ, ఆడ ఇంటికాడ కట్టి చూపించి ఇస్తాను.
రైట్. చూసినారుగా, ఈ విధంగా అయితే చెప్పినాడు అన్నగారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేరుగా సంతకోడూరుకి వెళ్ళి చూసుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతుందో, ఏం చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, ఏం చెప్తారో కనుక్కుందాము ధరలు. భారీ సైజులు. రెడ్డి, ఏం చెప్పినావు రెడ్డి? ఏం చెప్పినా?
1.50 చెప్పిన.
ఒకటి 55?
55.
పళ్ళు?
పళ్ళు కడలు మలుపులు.
కడమలుపులా? పనికి ఎట్లా వస్తారు రెడ్డి?
పనికి సూపర్.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. యా ఊరు రెడ్డి?
పెద్ద బెండకల్.
పెద్ద పెండకాయలు. పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. నెంబర్?
96 76.
96 76.
46 47.
46 47.
40.
40. 1,55,000 అయితే చెప్తున్నాడు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. పనికొచ్చి రెండు సైడ్లు చెప్తున్నాడు. భారీ సైజులు. ఈ కార్డు చూద్దాము, ఇవేం చెప్తారో కనుక్కుందాం ధర.
అది నేను వస్తుంది మరి, అది ఫోన్ చేసింది బండి చేసాము అప్పుడు ఈడ. మరి బాగుంది మాట అన్నట్ల.
ఈ కార్డు ఏం చెప్తారో కనుక్కుందాము ధరలు.
1.5 చెప్తే.
అన్న, ఏం చెప్పినావు రేటు?
ఇవన్నా 1,85 చెప్పానన్నా.
పళ్ళనా?
ఆరు బొల్లనా.
ఆరు బొల్ల. ఎవరు?
అలసంద గుత్తి.
అలసంద గుత్తి. పేరేనా?
సోమలింగ.
పళ్ళు?
ఆరు బొల్లు.
ఆరు బొల్ల. పనికి ఎట్లా వస్తాను?
గ్యారెంటీ పనికి.
రెండు పక్కల?
రెండు పక్కలు, ఒక పక్కే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా?
అట్లా.
మీ పేరు?
సోమలింగ.
సోమలింగ. నెంబర్ చెప్పండి.
8309 96 11 29.
29. ఎన్ని కార్డులు ఉన్నాయన్నా?
నాలుగు ఉండవన్నా ఇప్పుడు.
నాలుగు కార్డులు.
ప్రస్తుతానికంటే నాలుగు ఉన్నాయి.
రైట్. 1,85,000 చెప్తున్నాడు ఈ కార్డు. ఆరు బళ్ళు. ఇవి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్తారు కనుక్కుందాం ధరలు. మామా నమస్కారం మామా. ఓ మామా నమస్కారం.
నమస్తే.
ఏం చెప్పావు?
1.25 చెప్పాను.
పళ్ళు?
నాలుగు బళ్ళు.
నాలుగు బళ్ళ. ఎవరు?
నాగలాపురం.
పేరు?
పెద్దయ్య.
ఆ?
పెద్దయ్య.
పెద్ద. పనికి ఎట్లా వస్తాయి?
పని గ్యారంటీ అవుతుంది.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తుంది.
గ్యారెంటీ ఉన్నాయా? ధరలు రేటు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
93.
93.
90.
90.
61.
61.
39.
39.
22.
22. ఎన్ని కార్డులు వచ్చినాయి మీరు?
మూడు ఉన్నాం అంతే.
మూడెద్దులా, మూడు జతలా? 1,25,000 చెప్తున్నాడు. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నంట. పని గ్యారెంటీ అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఏడాడు చెప్పలేదు దీన్ని అసలు ఇంతవరకు.
ఈ దూడలు చూద్దాము, మంచి కలర్లు అయితే ఉన్నవి. ఏం చెప్తారు కనుక్కుందాం ధరలు. తమ్ముడు, ఏం చెప్పినారు అప్పుడు?
1.40 చెప్పినాము.
1.40. యా ఊరు?
నాగలాపురం.
నాగలాపురమా? పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళ. పనికి ఎట్లా వస్తావు?
పనికి ఇట్లా.
ఒక్క పక్కేనా?
ఒకే పక్క.
రెండు పక్కలు రావా?
రెండు పక్కలు.
పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. రేటు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉంటుంది?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
63.
63.
09.
09.
255.
255.
330.
330. నాలుగు నాలుగు బళ్ళు. మంచి సైజుల్లో అవుతున్నాయి. ఆదోని మార్కెట్లో చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇది ఈ కాడి పౌరుషాలకు రోసాగాడి ఇక్కడ కనిపించేది. ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు.
కనుక్కుందాం ధరలు ఏం చెప్తాడు. అన్న, ఏం చెప్పినా అన్న?
145.
ఒకటి 1,45,000.
45.
పళ్ళనా?
కలిపినా.
కలిపినా. ఏ ఊరు?
ఆలూరు.
ఆలూరా? పేరు?
బాలరాజు.
బాలరాజు. ఆలూరు, ఆహా, అదే ఆలూరా? ఆ. పేరు బాలరాజు అంటే. పనికి ఎట్లా వస్తాను?
బాగుంటుంది.
ఒక పక్క, రెండు పక్కల?
ఇదే పక్క వచ్చి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. నెంబర్ చెప్పను.
81.
81.
25.
25.
87.
87.
49.
49.
75.
75. చూడండి మరి, 1,40,000 అయితే చెప్తున్నాడు ఈ కాడి. ఆలూరు అంట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో మార్కెట్ అయితే. మొత్తం అయితే చూపెడతాను. ఆదోని మార్కెట్లో అయితే దూళ్ళు అయితే భారీగా అయితే రావడం జరిగింది. సరుకు మొత్తం దూళ్ళు సరుకు ఇక్కడ. ఏం చెప్పినారు నువ్వు? ఏం చెప్పినారు? పళ్ళు?
ఏమీ లేదు ఇంకా.
తెలియదా? 1,25,000. ఎవరు? బినిగేరి. 1,25,000 చెప్పినారు. ఇంకా పళ్ళు వేయలేదంట, పాల పళ్ళు. మొత్తం దూడ్ల పైకి అయితే భారీగా అయితే రావడం జరిగింది ఈ వారము. ఇవన్నీ ఉదయాన్నే అయితే చూసినాం కదా ఈ కాడిని, ఈ కాడి కానీ చూసినాము. ఇవి చూసినాము.
ఇవి కూడా చూసినాము. చూసినారుగా, మొత్తానికైతే అన్నీ అయితే మార్కెట్లో మొత్తం అయితే చూపెట్టినాను. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మీకు కంటెంట్గా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మళ్ళీ.